అమ్మగారు, డ్రైవర్ రైముట మీ అడ్రస్ చెప్పి ఈ కాగితం ఇమ్మన్నాడు. వస్తానమ్మా.
బయలుదేరుతున్నాను రా, వచ్చేస్తున్నా.
రే విశాల్, ఇందులో ఏముందో కాస్త చదివి చెప్పరా.
నేను క్రికెట్ మ్యాచ్ ఆడతాను వెళ్తున్నానమ్మా, వాడితో చదివించుకో.
రే రాజేష్, ఇది కాస్త చదవరా.
కాసేపు ఉండమ్మా.
4 ముక్కలే కదా, చదవరా.
ఈ ఆట చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందమ్మా, తర్వాత చదివి పెడతాను.
అబ్బా,
నమస్తే సార్.
నమస్తే.
ఈ లెటర్ తెచ్చిన వాడిని చంపేసి శవాన్ని మాయం చేసేయ్. నీ బాకీలు తీరిపోయినట్టే.
ఒక ప్రశ్న అడగనా?
ఏంటన్నా?
డాడీ నాకు అన్నయ్యకు అందరి ముందు ముద్దు పెడతారు, కానీ నిన్ను గదిలోకి తీసుకెళ్లి ముద్దు పెడతారు. నేను చాలాసార్లు చూశాను. అలా ఎందుకమ్మా?
రే, అలాంటివన్నీ అడగకూడదురా.
చెప్పమ్మా.
ఏమిటి చెప్పేది? రే, నేను నీకు ఒక జోక్ చెప్పనా?
నువ్వు ముందు చెప్పు, అది విన్నాక జోకర్ కాదు నేను చెప్తాను.
వద్దులే, వెళ్ళి పడుకో, టైం అయింది.
డాడీ వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ తెస్తానన్నారు, అది తిన్నాక పడుకుంటాను. అమ్మా
భయపడద్దురా, నేను వెళ్ళి కొవ్వొత్తి తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు.
సరే మమ్మీ.
అమ్మా త్వరగా రా అమ్మా. అమ్మా అమ్మా తమ్ముడు, డాడీ.
ఏమండి, నాదో చిన్న కోరిక. నేను పోయాక నా శరీరాన్ని బూడిదపాలు చేయకుండా ఆసుపత్రికి ఇచ్చారనుకోండి, నేను చచ్చి కూడా ఉపయోగపడినట్టుంటుంది.
ఎంత దారుణం చేశావురా! శివాజీ భార్య బిడ్డల్ని చంపుతావా? నిన్ను అసలు నువ్వు చంపాలనుకున్న శివాజీ నిరంజన్ దగ్గర నుంచి తప్పించుకున్నాడు. జడ్జి హత్యకు సాక్ష్యంగా ఉన్న పెద్ద కొడుకు బతికిపోయాడు. అమాయకులైన పద్మని చిన్న కొడుకుని అనవసరంగా చంపావు కదరా.
రే పిచ్చి సన్నాసి, ఎందుకురా ఎందుకురా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత తొందరపాటు పనిచేశావు? వాడు పగతో పావులా బుస కొట్టొస్తాడ్రా. కల్కి అవతారంలా కత్తి పట్టుకుని వస్తాడు. నిన్ను నన్ను నరికి పారేస్తాడ్రా, నరికి పారేస్తాడు. ఇప్పుడు ఎలాగోరా నిన్ను కాపాడుకోవడం? ఎలా కాపాడుకోగలనరా?
విశాల్, ఇదిగో ఇక నెల పట్టుకో పట్టుకో. ఇదిగో ఇందులో 6 గుళ్ళుంటాయి. ఇది ట్రిగ్గర్, ఇలా చేపెట్టు, పట్టుకో. ఎవరడ్డొచ్చినా సరే నిర్దక్షిణంగా కలిచాయి. అర్థమైందా? అర్థమైందా? పట్టుకో పట్టుకోరు. ఇంకెప్పుడైనా ఇలాంటి తుపాకులతో ఆడుతూ కనిపించారంటే తోలు ఉరిచేస్తాను, జాగ్రత్త. హేమాద్రి, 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 ఎక్కడ హేమాద్రి ఎక్కడ?
శివాజీ, జరిగిన విషయానికి నేను చాలా బాధపడుతున్నాను.
నేను రగిలిపోతున్నాను.
పోయిన ప్రాణం తిరిగి తీసుకురాలేంగా.
ప్రాణానికి ప్రాణం ఇచ్చి నా భార్య రుణం తీర్చుకుంటాను.
నా కొడుకును చంపినంత మాత్రాన నీకు వచ్చేదేమిటి?
నాకు మనశ్శాంతి, నా భార్య బిడ్డలకు ఆత్మశాంతి.
శివాజీ, నీది ఉడుకు రక్తం, నాది ఉడికిపోయిన రక్తం. నీకెంతో భవిష్యత్తుంది. నువ్వు వేలెత్తి చూపించిన ఏ ఆడదాన్నైనా 5 నిమిషాల్లో నీ కాళ్ళ దగ్గర పడేస్తాను. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో, బిడ్డల్ని కను. కానీ ఒక్కగానొక్క నా కొడుకును ఏమీ చేయకు. వాడి చేత తలకొరివి పెట్టించుకోవలసిన నేను వాడికి తలకొరివి పెట్టి బతకలేను శివాజీ. దయచేసి వాడిని ఏమీ చేయకు.
నీ కోడల్ని మనవణ్ణి నేను చంపుంటే, నన్ను చంపడానికి నీ కొడుకు వచ్చుంటే ఇదే సమాధానం చెప్పుండేవాడివా?
నా కొడుకు నేను పోగొట్టుకోలేను. నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. ఎక్కడికైనా వెళ్ళి హాయిగా బతుకు.
డబ్బు హైనిస్తుందా? చచ్చిపోయిన నా భార్య బిడ్డలు తెచ్చిస్తుందా? డబ్బుకి అమ్ముడు పోయేవాడినైతే అమ్మిరాజుకు అమ్ముడు పోయి నీ తల తుంచి వాడి దోసెట్లు పెట్టేవాడిని.
శివాజీ!
వద్దు, కంఠం పెంచొద్దు. నువ్వు ధృతరాష్ట్రుడవని ఇప్పుడు అర్థమైంది. నన్ను కొడుకులు ఆదరించింది నీ అండ కోసం, ఆదాయం కోసం, పలుకుబడి కోసమని ఇప్పుడే తెలుసుకున్నాను. ఈ రాష్ట్రంలో ఒక పక్క కూలి చేస్తే అన్నం పెడతారు, మరో పక్క కూలీ చేస్తే అన్నం పెడతారు. నేను కూలీ చేశాను, కూలీలు చేశాను, అన్నం కోసం కాదు, ఆప్యాయత కోసం. కనుకపోయినాను నా తండ్రి అనుకున్నాను, నాన్న అని పిలిచాను. నా పిలుపు నా గుండెలోంచి వచ్చింది. కానీ నీ పిలుపు పెదాల అంచులోంచి వచ్చిందని ఇప్పుడే తెలిసింది. నాకు హేమాద్రి కావాలి. వాడి రక్తంతో నా భార్య సమాధిని పురితొచ్చేస్తాను. ఎక్కడ ఎక్కడ వాడు?
శివాజీ ఆగు!
శివాజీ, శివాజీ, నా మాట విను. శివాజీ, శివాజీ!
నాన్న వద్దు నాన్న, అతను వదిలే నాన్న, నా భయం వేస్తుంది నాన్న. నీకు కూడా ఏదైనా అయితే నేను ఒక్కనే అయిపోతాను నాన్న. అమ్మ తమ్ముడు లేని ఈ ఊరే మనకొద్దు నాన్న, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం.
అవును సాబ్, విశాల బాబు గురించి ఆలోచించండి. ఈ చంపుకోటలు నరుకోటలు వద్దు సాబ్. ఎక్కడికైనా పోయి ప్రశాంతంగా బతకండి. మీకు దండం పెడతా.